Hi everyone, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. బాబిన్ని చాలామంది ఎలా పెట్టాలో కూడా తెలియదండి, అందువల్లే దారం కుట్టు సరిగా పడదు అసలు. ఇంకొంతమంది అయితే బాబిన్ కేసులో బాబిన్ని ఎలా పెట్టాలో కూడా తెలీదు, అందువల్లే కుట్టు అస్సలు పడదు. ఇప్పుడు మనం ఎలా పెట్టాలో చూద్దాం. ఈ బాబిన్ కేసులో బాబిన్ని పెట్టాక మనం చివర దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని ఇక్కడ ఇలా ఉంది కదా వి షేప్లో, అక్కడికి రానివ్వాలి దారాన్ని. అక్కడి నుంచి ఇక్కడ హోల్ ఉంటుంది, ఆ హోల్లోకి రావాలి ఆ దారం ఇలా. ఇంకోసారి చూపిస్తాను చూడండి బాబిన్ కేసులో ఎలా పెట్టాలో. కరెక్ట్గా పెట్టకపోతే కుట్టు అస్సలు పడదు. ఇలా పెట్టాక ఇక్కడ వి షేప్లో ఉంటుంది చిన్నగా, అక్కడికి రానివ్వాలి దారాన్ని. అలాగే ఇక్కడ ఈ బాబిన్కి దానికి పైన ఒక ఇక్కడ హోల్ ఉంది కదా, అందులోకి రానివ్వాలి. ఇలా వచ్చాక ఈ బాబిన్ కేస్ని ఇక్కడ ఎలా పెట్టాలో చూద్దాం. దారాన్ని ఇందులోకి ఇలా పెట్టాం కదా, ఇప్పుడు ఇది ఉంది కదా బాబిన్ కేస్కి, దీన్ని ఇక్కడ ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇక్కడ హోల్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడ ఇది పెట్టాలండి, అప్పుడే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు కుట్టు పడుతుంది, లేకపోతే అస్సలు పడదు. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. తీయాలన్నా కూడా చాలా ఈజీగా వస్తుంది. ఇది అనేది ఇక్కడ పడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.